శంకర వరప్రసాద్ మన అందరి గుండెల్లో, ఆంధ్రప్రదేశ్ కాదు, ఇండియాలో కాదు, ప్రపంచం మొత్తం మీద అందరి గుండెల్లో మన శంకర వరప్రసాద్ సుస్థిరం చేసుకునేదానికి సంక్రాంతికి ముందు రెండు రోజులు ముందుగా మన వాళ్ళందరినీ ఆదరించడానికి ఆయన డెబ్బై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు యూత్ లాగా చిన్న కుర్రాళ్ళతో ఎలా డ్యాన్స్ చేస్తారో అలా ఆయన డ్యాన్స్ చేసుకుంటూ కుటుంబ కథా చిత్రాలకు పెట్టింది పేరుగా అనిల్ రావిపూడి గారు ఆయన కామెడీ, సెంటిమెంటు వాటన్నిటిని కూడా చిరంజీవి గారు నటిస్తూ ఆయన నటనకి, ఆయన డైరెక్షన్కి ఎక్కడో ఎవరెస్ట్ శిఖరాలంత ఎత్తుకు తీసుకెళ్లే స్థాయిలో వచ్చింది ఈ సినిమా. కాబట్టి ఇది సంక్రాంతి సంబరాలు మేము జరుపుకుంటున్నాం. ఈ చిత్రం ఇది గత చిత్రాలను మించి రికార్డులు సృష్టిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి సంక్రాంతి శుభాకాంక్షలతో అందరికీ తెలియజేసుకుంటున్నాం.
సంవత్సర సంవత్సరానికి వచ్చే ఈ సంక్రాంతి పెద్ద పండుగ అంటారు. అందరికంటే ముందు మన శివశంకర వరప్రసాద్ గారు మన మెగాస్టార్ ముందుగానే సంక్రాంతి పండుగ వచ్చేసింది. అందులో భాగంగా ఈరోజు మా తిరుపతిలో మన మెగా ఫ్యాన్స్ అందరూ అందరం కలిసి డీ డీజే డీజే కూడా పెట్టాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈ సినిమా ఫ్యామిలీ ఫ్యామిలీ తగ్గ సినిమా కాబట్టి కామెడీ ఉండి ఉంటుంది, ప్రతి ఒక ఇదిగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది సినిమా. ఈ సినిమా గతంలో మంత్రి గారి వియ్యంకుడు, జ్వాల, శంకర్ దాదా ఎంబీబీఎస్, సంటబ్బాయ్ ఈ సినిమా టైప్లో ఒక రేంజ్లో ఉంటుంది.
చంటబ్బాయి.
ఈరోజు ప్రపంచంలో కామెడీ కానీ ఏదైనా కానీ ఏకైక వ్యక్తి ఒక మెగాస్టార్ చిరంజీవి గారే చేయగలడు హీరోలలో. డ్యాన్స్లో కూడా ఆయన శివతాండం, శివుడిలాగా వేసే డ్యాన్స్ ఒక చిరంజీవి మాత్రమే. ఈరోజు ఎంతోమంది వేయచ్చు, కానీ ఎంతోమంది వేసినా వాళ్ళు వేసేటప్పుడు అది చిరంజీవి ఎప్పుడో వేసేసిన డ్యాన్సే వేస్తారు. కాబట్టి మన భారతదేశంలోనే నెంబర్ వన్, భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే నెంబర్ వన్ డాన్సర్ మన మెగాస్టార్ చిరంజీవి. అన్నయ్య, మీరు ఎప్పుడు మా గుండెల్లోనే ఉంటారు. జై చిరంజీవ.
గారి సినిమా అంటేనే తెలుగు రాష్ట్రాల్లో ఒక పండగ లాంటిది. అలాంటిది మన సంక్రాంతి పండగకు వస్తుందండి. ఇది మనకి ఇంకా పెద్ద పండగ లాంటిది. చిరంజీవి గారు కంబ్యాక్ తర్వాత సంక్రాంతికి వచ్చిన రెండు సినిమాలు భారీ విజయాలు సాధించాయి. ఒకటి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, ఇంకోటి వాల్తేరు వీరయ్య. ఈ సినిమా ఆ రెండింటికి కలిపి మించి బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది. ఖచ్చితంగా మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్లు గ్రాస్ కొడుతుంది. ఇది రీజనల్ ఇండస్ట్రీ ఖచ్చితంగా అయి తీరుతుంది. అనిల్ రావిపూడి పండగకు వచ్చిన ప్రతిసారి అతను లెవెల్ని పెంచుకుంటూ పోయాడు. ఫస్ట్ సినిమా వంద కోట్లు, రెండో సినిమా నూట యాభై కోట్లు, మన పండగకి సంక్రాంతికి వచ్చిన మూడు వందల కోట్లు కొట్టాడు. ఈ సినిమా నాలుగు వందల కోట్లు కొట్టి తెలుగులో రీజనల్ బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ ఖచ్చితంగా అవుతుంది.
తప్పకుండా ఈ సినిమాని అందరూ ప్రేక్షకులు అందరూ పండగ ఆదరిస్తారు. ఈ సినిమానే విజయం సాధిస్తుందని మేము అభిమానులుగా, మెగా అభిమానుల నుంచి మేము అందరూ కోరుకుంటున్నాం. అలాగే మురళన్న ఆధ్వర్యంలో తిరుపతిలో మేము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. అదే యువ మన యువకుడు రుద్రకిషోర్ దాంట్లో కూడా, ఈ ఆర్సీ వద్ద దాంట్లో కూడా అన్ని కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. రేపు ఇంకా కూడా పండగకి చీరలు చీరల పంపిణీ కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. ఈ సినిమాని ఖచ్చితంగా ప్రేక్షకులు మంచి విజయాన్ని అందిస్తారని మెగా అభిమానులుగా మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా తీరుతుంది విజయం.
సంక్రాంతి పండగ ఈ రోజు నుంచే, సాయంకాలం నుంచే ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయింది. ఆల్ ఇంట్లో పాది అందరూ ఫ్యామిలీతో, కుటుంబ సభ్యులతో వచ్చి హ్యాపీగా చూసుకొని బ్లాక్ బస్టర్ చేస్తారు. ప్రతి ఒక్కరూ చూడదగిన సినిమా, ఎంజాయ్ చేస్తారు సార్ హండ్రెడ్ పర్సెంట్. చిన్నపిల్లల కాడి నుంచి ముసలి వాళ్ళ వరకు బాగా పండించినారు చిరంజీవి గారు. ప్రతి ఒక్క సీన్ కానీ, యాక్షన్ కానీ, ఫైట్లు కానీ, venkatesh వచ్చినాక సినిమా పీక్స్కి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరు చేసిన అల్లర్లు, కామెడీలు అంతా ఇంత కాదు. Super extraordinary blockbuster bumper hit sir.
Family oriented, bore కొట్టలేదు, చాలా బాగుంది. కాంబో చాలా బాగుంది. చాలా గ్యాప్ తర్వాత ఫుల్ ఎనర్జీ ఉన్నట్లు అనిపించింది.
చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. venkatesh ఇద్దరు చేసినదంతో ఎంత బాగుందంటే, అది కన్నడ వాళ్ళు వచ్చినారు కాబట్టి చా రెండు చేరింది కాబట్టి చాలా చాలా బాగుంది. మాకు ఫిలిం అంటేనే ఇష్టమే లే, కానీ ఈ ఫిలిం చూసిన దానికి ఇంకా ఫిలిం చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. అందరూ రావచ్చు, పిల్లోళ్ళు చూడొచ్చు, పెద్దోళ్ళు చూడొచ్చు, కామెడీ ఉంది, అన్నీ ఉంది, బాగుంది. చాలా
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ మూవీ, బ్లాక్ బస్టర్ మూవీ. సంక్రాంతిಗೆ ಚೆನ್ನಾಗಿ రన్ ಆಗುತ್ತೆ.
ఇప్పుడు ఇప్పుడు హీరోస్ యాక్షన్ ఎలా ఇది మేడం?
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. చిరంజీవిದು venkatesh ದು కాంబినేషన్ ತುಂಬಾ ದಿವಸ ಆದ್ಮೇಲೆ ಬಂದಿದೆ, ತುಂಬಾ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. నెంబర్ వన్ అన్నయ్యని ఎలా చూపించాలో కూడా అసలు కెమెరామ్యాన్ కానీ డైరెక్షన్ కానీ చాలా వండర్ఫుల్గా తీశారు. కెమెరామ్యాన్ యాక్చువల్లీ చాలా బాగుంది. స్క్రీన్ ప్లే కానీ ఎక్కడ బోరింగ్ లేకుండా చాలా నీట్గా క్లాస్గా వెళ్ళింది మూవీ. చిరంజీవి గారు చాలా చాలా అందంగా కనపడ్డారు. Vintage megastar Chiranjeevi come back.
బాగుందండి, బాగుంది, బాగుందండి.
సంక్రాంతి ముందే వచ్చిందండి. Blockbuster mind blowing, full enjoyment.
మంచిగా బాస్ ఎంట్రన్స్ హైలైట్. బాస్ ఇటు కొట్టాడు.
సంక్రాంతి మొదలు ఇద్దరు వచ్చారు, ఉప్పు కొట్టారు.
చాలా బాగుంది, సూపర్ హిట్ ఉంది. అసలు అనేది రావిపూడి మార్క్ బాగుంది. చిరంజీవి గారి స్టెప్స్ అయితే అదిరిపోయాయి, అసలు ఇంకోసారి చూడాలనిపిస్తుంది. Comedy timing and Venkatesh entry is very very fantastic. R R అసలు బాగుంది. వన్ మోర్ టైం మళ్ళీ ఫ్యామిలీ అందరితో రావాలనుంది. We enjoyed a lot, we are very happy.
Chiranjeevi Sankranti hit కొట్టాడు భయ్య, బాగుంది. ఫ్యామిలీ అంతా హ్యాపీగా చూడొచ్చు. Nice,
very nice movie.
మాట్లాడడానికి ఏం లేదు నా, సంక్రాంతి మాదే, సంక్రాంతి మాదే.
బాగుంది సార్ సినిమా, చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా. బాగుంది, ఫ్యామిలీ సూపర్ హిట్.
కొట్టేసాం సంక్రాంతి, కొట్టేసాం.
Super hit, super super super.
Boss of the bosses నా, evergreen boss of the bosses. ఏ నా సినిమా ఏ సినిమా మైక్ పట్టుకున్నా.
బాగుంది, సంక్రాంతికి విన్నర్.
బాగుంది, చాలా ఫ్యామిలీ సినిమా చాలా బాగుంది, కామెడీ బాగుంది, సాంగ్స్, మ్యూజిక్.
ఫస్ట్ హాఫ్ అంతా కామెడీ, సెకండ్ హాఫ్ అంతా వైలెన్స్. బాగుంది,
చాలా చాలా బాగుంది.
Blockbuster, all time blockbuster, boss grace అలానే ఉంది.
సూపర్ మెగాస్టార్ గారి యాక్టింగ్, కామెడీ బ్లాక్ బాస్టర్. ఈ సంక్రాంతికి ఐదు వందల కోట్లు పక్కా వసూలు చేస్తుంది.
అసలు ఇద్దరికి సెవెంటీ ఏజ్ లో ఉన్నట్టే లేరు లేరు.
బాగుందండి. ఈ వయసులో ఆయన ఆ మాత్రం చేస్తున్నాడంటే హ్యాపీ. కామెడీ చాలా బాగుంది.